హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త. నిధి లాగిన్ నందు ఇలా చేసి 2022 నాటి పెండింగ్ అమౌంట్ను అయితే పొందండి. మరి దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు శుభవార్త. 2022 నాటి పెండింగ్ పీఎఫ్ మొత్తాన్ని ఇలా పొందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు ఒక ముఖ్యమైన ప్రకటన. ముఖ్యంగా 2022 జనవరి తర్వాత పదవీ విరమణ చేసిన లేదా ప్రస్తుత పదవీ విరమణ చేయనున్న వారికి ఇది వర్తిస్తుంది. 2022 జనవరి నెలకు సంబంధించిన జెడ్పీపీఎఫ్ మినహాయింపుల విషయంలో ఉన్నటువంటి పెండింగ్ సమస్య పరిష్కారమైంది. అసలు సమస్య ఏమిటి అంటే, గత ప్రభుత్వం 11వ పీఆర్సీ అమల్లో భాగంగా 2022 జనవరి నెలకు సంబంధించిన జీతాలను నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో జమ చేసింది. దీనివల్ల ఆ నెలకు సంబంధించిన జెడ్పీపీఎఫ్ మినహాయింపులు చాలా కాలం పాటు ఉద్యోగుల, ఉపాధ్యాయుల ఖాతాలో జమ కాలేదు. ఈ విషయంపై అనేక సందర్భాల్లో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని సంప్రదించాయి. వారి నిరంతర కృషి ఫలితంగా సదరు జెడ్పీపీఎఫ్ మినహాయింపులు ఇటీవల జెడ్పీపీఎఫ్ ఖాతాకు జమ అయ్యాయి. ఇప్పుడు మీరు మీ పెండింగ్ మొత్తాన్ని ఎలా పొందవచ్చు అంటే, 2022 జనవరి తర్వాత పదవీ విరమణ చేసిన వారు, అలాగే ప్రస్తుతం పదవీ విరమణ చేయనున్న వారు 2022 జనవరి నెల పీఎఫ్ మొత్తాన్ని ప్రస్తుత ఫైనల్ పేమెంట్స్తో పాటుగా పొందే అవకాశం ఉంది. దీనికోసం మీరు కొన్ని సాధారణ దశలను అనుసరించాలి. మొదటిది, పేస్లిప్ డౌన్లోడ్ చేయండి. మీ వ్యక్తిగత నిధి లాగిన్లోకి లాగిన్ అవ్వండి. అక్కడ 2022 జనవరి నెలకు సంబంధించిన పేస్లిప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ జెడ్పీపీఎఫ్ ఫైనల్ పేమెంట్ దరఖాస్తు ఫారాల్లో 2022 నెల జనవరి నెల పీఎఫ్ మినహాయింపుల గురించి స్పష్టంగా అయితే నమోదు చేయండి. డౌన్లోడ్ చేసుకున్నటువంటి 2022 జనవరి పేస్లిప్ ఫైనల్ పేమెంట్ దరఖాస్తు ఫామ్లతో పాటు జత చేసి పంపండి. ఈ ప్రక్రియను అనుసరించినట్లయితే 2022 జనవరి నెలకు సంబంధించిన మీ పెండింగ్ జెడ్పీపీఎఫ్ మినహాయింపుల మొత్తాన్ని ప్రస్తుత ఫైనల్ పేమెంట్తో పాటు పొందడానికి అవకాశం ఉంటుంది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ పెండింగ్ జెడ్పీపీఎఫ్ మొత్తాన్ని త్వరగా పొందాలని అయితే సూచించడమైనది. నిధి లాగిన్ ద్వారా మీ పేస్లిప్ను డౌన్లోడ్ చేసుకొని దరఖాస్తు ఫామ్లను పూర్తి చేయడం ద్వారా ఈ మొత్తాన్ని సులభంగా అయితే పొందవచ్చు.